ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ ఉన్నప్పుడు ఎలా ఉంది, chandrababu naidu వచ్చింది ఎలా ఉంది?
కేవలం 4 లక్షల అప్పులు చేసిన రాష్ట్ర ప్రభుత్వాలు, 40 లక్షల కోట్లు అప్పులు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన 3000 పెన్షను చాలా ఎక్కువ, చాలా రిస్క్ తీసుకున్న ప్రభుత్వం. అంత బడ్జెట్ అలా ఇచ్చినా సరే వీళ్ళు మళ్ళీ నెగ్గడానికి 4000 అనేది చాలా విచారకరమైంది. అప్పులు పాలైపోయే గవర్నమెంట్ ఇది. 6 వాగ్దానాలు కూడా నెరవేర్చలేని పరిస్థితిలో ఉంది. ఈ ప్రతిపక్షాలు ధర్నాలు చేస్తే కేంద్రానికి పోయి, బాబు ఏటి మేము ఓడిపోయాం, మీ వాగ్దానాలకు మేము గెలిచాం కానీ నెరవేర్చుకోలేకపోయాం, మళ్ళీ మేము మద్దతు ఇస్తే ఢిల్లీ వెళ్ళి తెచ్చుకుని
రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
తల్లి వందనం వాగ్దానం నెరవేర్చుకున్నారు.
రైతుల పరిస్థితి
ఇప్పుడు మేమనేది ఒకటే, 9 పథకాల ప్రభుత్వం ysrcp ఏ రాష్ట్రంలోనూ లేదు, ఏ రాష్ట్రంలోనూ లేదు. కానీ ఏ వాగ్దానం నెరవేర్చిన వాళ్ళు నెగ్గిన తర్వాత మా ysrcp ఎమ్మెల్యేని విమర్శించడం చాలా విచారకరం. అది మీకు తగదు, మీకు అర్హత లేదు, మీకు ఆ యొక్క ప్రజాసేవలు లేవు అని మేమంటాం.
మరేంటి pawan kalyan ఈసారి జగన్ రానేమో, ఒక్క సీటు కూడా రానేను అంటున్నాడు ఏంటి?
అది ఆయన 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 ప్రెస్టేజెస్ అది. మరి 20 ఇప్పుడు గత ప్రభుత్వం 14లో 90 మంది ఎమ్మెల్యేలతో ఉన్నప్పుడు ఆయన ప్రెస్టేజెస్లో 23కి పడ్డారా? ఆయన నమ్మకం అది, ఆయనకున్న ప్రెస్టేజెస్ ఆయన నమ్మకం అది. అది ఇదే మాదిరిగా పోతే మేము అడిగేది, మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకోండి. మీరు కేంద్రం పోయి అడిగి తెచ్చుకుంటారో, ఈ 4000కి మేము ఇచ్చిన 3000కి 4 లక్షల కోట్లు మీరు ఖర్చు పెట్టారు, మేము ఖర్చు పెట్టాం రాష్ట్రంలోనే, ఓకేనా? మరి మీరు 4000 ఇచ్చి వాగ్దానాలు ఇంకా ఇంకా 5 వాగ్దానాలు ఉన్నాయి, అవి ఎలా నెరవేరుస్తారు? ఎన్ని కోట్లు అప్పులు చేస్తారు? ఒక ఎకనామికల్ బడ్జెట్ అకౌంట్స్ ఉన్నాయా మీ రెడ్ బుక్లో అని నేను అడుగుతున్నాను.